పాలను కాచి తోడు పెట్టాం, పెరుగయ్యింది. ఆ పెరుగుని కూడా వాడకుండా 4-5 రోజులు ఉంచారు, ఏమైపోతాయి? చెడిపోతుంది, పైన బూజు. అలా చేయలేదయ్యా, పెరుగు చిలిక మజ్జిగ అయింది. మజ్జిగ కూడా 4 రోజులు ఉంచితే ఏమైపోతుంది? పురుగులు పడుతుంది, దాని లోపల పురుగులు వస్తాయి. ఇప్పుడు మజ్జిగ తిరగడం చేత వెన్న వచ్చింది కదా, ఆ వెన్నను 4 రోజులు ఉంచారు కాయకుండా ఏమైపోతుంది? పొడి పొడిగా అయిపోతుంది. కాచి నెయ్యి చేసిన తరువాత నెల రోజులున్నా పాడైపోదు. చెడిపోకుండా ఉండే స్థితి కలిగినది ఏదో అది భగవంతునితో సమానము. అందువల్ల దాన్ని గనక మనం వాడితే ఏం కలుగుతుంది మనకు? బుద్ధి వికసిస్తుంది, ఆరోగ్యం కలుగుతుంది. కొలెస్ట్రాల్ ఇవన్నీ ఎంత గుర్తుంటాయి మనకు అన్ని విషయాలు. అర్థమైందా అండి? ఎక్కడెక్కడివి వస్తున్నాయా రావట్లేదా? ఎక్కడి నుంచి వస్తున్నాయి ఇవన్నీ? ఆ భగవద్ రూపమైన ఆజ్యము దానికి ఉండకూడదు. ముఖాన బొట్టు ఉండి తీరా. ఆ బొట్టు దేంతో పెట్టుకోవాలి? కుంకుమతో పెట్టుకోవాలి, లేదా తిలకము పెట్టుకోవాలి. అంతేగాని ఏవో బిళ్ళలు అంటించుకోరాదు. అర్థమైందా అండి? ఏమనుకోమాకండి, వీడు మమ్మల్ని విమర్శిస్తున్నాడు అని అనుకో. నేనేం విమర్శించట్లా, ఏ పని చెయ్యకూడదో చెప్పాను. చేయవలసిన పని. పసుపు కుంకుమ రాళ్ళు అని ఉంటాయి, ఎప్పుడైనా చూశారా మీరు? కుంకుమ రాళ్ళండి చూడలే? చూశారా? ఆకుపచ్చగా ఉంటాయి కుంకుమ రాళ్ళు, పచారీ షాపుల్లో దొరుకుతాయండి. ఆ కుంకుమ రాయి, చిన్న రాయి, ఇంత రాయి తీసుకుని కిలో దొరుకుతుంది, తెల్లగా ఉంటుంది. దాన్ని కూడా కొద్దిగా వేయాలి, ఒక చిటికె వేసి మొత్తం నూరితే ఆ పొడి మొత్తం ఆ కిలో పసుపు ఎర్రగా మారుతుంది. తెలిసిందండి? దాన్ని కనుక ఇక్కడ పెట్టుకున్నట్లయితే ఇక్కడ ఉన్నటువంటి జ్ఞాననేత్రము తెరుచుకొనును. జ్ఞాననేత్రం తెరుచుకోవడానికి అది ఒక మందు. ఏది? కుంకుమ. ఈ ఐదు కలిపినట్టు.